Srushti fertility case నిందితులు A-3 విశాఖ కేంద్రం మేనేజర్ కళ్యాణిని, A6 Dhanashree సంతోషులను పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలకు తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సృష్టి ఫెర్టిలిటీ కేసులో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే అదుపులోకి తీసుకున్న డాక్టర్ నమ్రతను పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. ఆమెకు నిన్న 5 రోజుల పాటు కస్టడీలో ఒకరోజు కస్టడీ పూర్తయింది. తాజాగా ఈ కేసులో మరో ప్రధాన నిందితులు అంటే విశాఖపట్నం సృష్టి కేంద్రం నిర్వాహకురాలు, అక్కడ మేనేజర్గా పనిచేస్తున్న కళ్యాణి, అదేవిధంగా సంతోషిలను కూడా కోర్టు అనుమతితో పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. వారిని అయితే గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తి చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే వారిద్దరిని కూడా డీసీపీ కార్యాలయానికి తరలించారు. ఉత్తర మండలం డీసీపీ కార్యాలయానికి తరలించారు. డీసీపీ రష్మి పెరుమాల్ ఆధ్వర్యంలో వీరిని లోతుగా ప్రశ్నించనున్నారు. అసలు ఈ వ్యవహారం మొత్తం ఎలా నడిపించారు, ఏ విధంగా చంటి పిల్లల్ని తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తున్నారు, పిల్లలు లేని వారికి ఏ విధంగా ఇస్తున్నారు అనే విషయంలో పోలీసులు లోతుగా ఆరా తీస్తున్నారు. మొత్తంగా అయితే వీరి తాజా నమ్రతతో పాటుగా కళ్యాణి, అదేవిధంగా సంతోషిలను లోతుగా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే వారి సంతోషి అదేవిధంగా కళ్యాణిని డీసీపీ కార్యాలయానికి తరలించిన పరిస్థితి. వారి ముగ్గురిని కలిపి విచారిస్తారా లేదా విడివిడిగా విచారిస్తారా అనే విషయం ఇంకా తెలియాల్సింది. ప్రస్తుతం అయితే వారిద్దరిని ఈ సరోగసి వ్యవహారంలో పోలీసులు ప్రశ్నించనున్నారు. అయితే మొదటి రోజు డాక్టర్ నమ్రత మాత్రం పోలీసుల విచారణలో పొడి పొడిగా సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. అయితే పోలీసులకు సరిగ్గా సహకరించలేదని ఆమె సరిగ్గా సహకరించలేదు, వారు అడిగిన ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వలేదని తెలుస్తోంది. అయితే పూర్తి స్థాయిలో ఆమెను విచారించనున్నారు పోలీసులు. ఇవాళ రెండో రోజు కూడా ఆమెను పోలీసులు విచారించనున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ఈ ముగ్గురు వాంగ్మూలాలలో కీలకంగా మారనున్నాయి. అయితే వీరు ఏం చెప్తారు, విచారణలో ఏం చెప్తారు అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం అయితే కళ్యాణితో పాటుగా సంతోషిలను పోలీసులు విచారిస్తున్నారు. ఇది ప్రస్తుతం సృష్టి కేంద్రానికి సంబంధించిన తాజా పరిస్థితి. Over to you.